శివకేశవులు ఇరువురికి ప్రీతి అయిన మాంసం కార్తీక మాసం బుధవారం కార్తీక మాసం పాడ్యమి కావడంతో ప్రాతకాలమే గోపాలపట్నం కొండపై వెలసిన ఎనిమిది దశాబ్దాల చరిత్ర కలిగిన అతి ప్రాచీనమైన శ్రీ పార్వతీ చంద్రమౌళీశ్వర స్వామివారికి ఏకవార రుద్రాభిషేకం విశేషమైన పూజ నిర్వహించారు. ముందుగా గణపతి అమ్మవారికి ఆ ఆరాధన చేసి అనంతరం భక్తులు భక్తుల గోత్రనామాలతో పాలు పెరుగు తేనె పంచదార చెరుకు రసం పలు రకాల పండ్ల రసాలు సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. తెల్లవారుజామున ఐదు గంటలకే భక్తులు శివాలయం చేరుకుని ధ్వజస్తంభం జమ్మి చెట్టు రావి చెట్టు మారేడు చెట్టు తులసి కోటకి దీపారాధన చేశారు. మహిళలు పూజ అనంతరం స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించారు.
ఓం. భక్త మహాశయుల విజ్ఞప్తి ఏమనగా, గోపాలపట్నంలో వెలసినటువంటి శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయంలో రేపు ఇరవై రెండో తారీఖు కార్తీక మాసం ప్రారంభము. బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభము. భక్త మహర్షులకి ఉదయం నుంచి స్వామివారి ప్రాతకాలం నుంచే భక్తులందరూ వేంచేసి కార్తీక దామోదరుని సేవించి దీపారాధన చేసుకుని స్వామివారికి ముందుగా విఘ్నేశ్వర స్వామిని ఆది కొలువైనటువంటి విఘ్నేశ్వర స్వామికి అభిషేకం అయిన అనంతరము అమ్మవారికి అర్చన, అమ్మవారికి అయిన తర్వాత స్వామివారికి పంచామృతములతో పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, పళ్ళు రసములు, అలాగే అమ్మవారికి స్వామివారికి ఇష్టమైన చెరుకు రసముతో స్వామివారి ప్రతి నిత్యము కూడా ముప్పై రోజులు ఏకాదశం అంటే ఏకవార రుద్రాభిషేకం ప్రతి నిత్యము కూడా జరుగుతుందండి. ఈ యొక్క భక్తుల సహాయ సహకారములతో ప్రతి నిత్యము కూడా జరుగుతుంది. అటువంటి కార్యక్రమంలో భక్తులు యాభై మంది పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి తరిస్తారని మా యొక్క ప్రార్థన. అలాగనే ఈ గోపాలపట్నం కొండపై వెలసినటువంటి చంద్రమౌళేశ్వర స్వామి వారు పురాతనమైనటువంటి దేవాలయం అండి. ఇప్పటికీ దగ్గర ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల యొక్క దేవాలయం ఇది. మనకి ఈ గోపాలపట్నంలో శివాలయము, కొండ మీద ఉన్నటువంటి శివాలయము, అలాగనే జగదాంబ దగ్గర ఉన్నటువంటి శివాలయము, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి శివాలయం, ఈ యొక్క విశాఖపట్నం జిల్లాకి ఉన్నటువంటి దేవాలయాలు నాలుగే అండి. మరి అందులో ఒకటి ఈ శివాలయము. స్వామివారి యొక్క శివాలయం యొక్క ప్రాశస్త్యత ఏమిటంటే కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామివారు. మీరు ఏదైనా ఒక పని అనుకుని ఒక పదకొండు సోమవారములు లేక ఇరవై ఒక్క సోమవారములో లేక ఒక నలభై ఒక్క రోజు మండల దీక్ష అర్ధమండల దీక్ష చేసుకున్న ఎడల స్వామివారు కోరికలు తీర్చేటువంటి భగవంతుడు ఈ పార్వతీ చంద్రమౌళేశ్వర స్వామి. ఈ స్వామివారు ఉన్న ప్రశస్యము చోళుల నాటి విగ్రహం అండి ఇది. ఎక్కడో కొండల నుంచి పీజే రావు అనేటువంటి స్టేషన్ మాస్టర్ గారు తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం ఇది. దీనికి ఒక యారో మార్కు ఉంటుందండి. ఇప్పుడు పెట్టినటువంటి లింగాల్లో యారో మార్క్. ఈ లింగాన్ని ఈ దేవాలయంలో శివుణ్ణి ఆరాధన చేయడం అంటే ఎన్నో పూర్వజన్మల సుకృతం ఉంటేనే కానీ ఈ యొక్క లింగానికి అభిషేకం చేయడం అనేటువంటి దొరకదు. అటువంటి అభిషేకం అయితే ఈ స్వామివారి ప్రతి నిత్యము కూడా ప్రాతకాలంలో మాత్రమే అభిషేకం జరుగుతుంది. పంచామృత అభిషేకం తర్వాత అందరము స్వామివారికి అలంకారం జరుగుతుంది ప్రతి నిత్యము కూడాను. అయితే కార్తీక స్వామివారి మాత్రము కంటిన్యూషన్ ప్రతి సాయంత్రం వరకు అభిషేకాలు జరుగుతాయండి. అయిన తదనంతరము మరలా స్వామివారికి ప్రదోషకాలంలో స్వామివారికి అర్చన చేసి షట్కాలంటే అర్చన అయిన తదనంతరము స్వామివారికి ఏకహారతి నుంచి అష్టోత్తర హారతి వరకు హారతులు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి మహాప్రశస్తమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం అంటే పూర్వజన్మ సుకృతం అది ఉంటేనే కానీ ఈ స్వామివారిని సేవించడం అనేటువంటి జరగదు. ఓం నమః శివాయ.